Game changer సినిమా ఫలితం ఎలా ఉండబోతోంది? ఈ సినిమా హిట్ అవుతుందా లేదా? త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత ram charan హీరోగా నటిస్తున్న ఈ సినిమా బాక్స్ ఆఫీస్ను షేక్ చేస్తుందా లేక బాక్స్ ఆఫీస్ వద్ద బొక్కబోర్లా పడుతుందా? ఈ సినిమాకు వందల కోట్ల రూపాయల ఖర్చు పెట్టిన నిర్మాత దిల్ రాజు గారి పరిస్థితి ఏంటి? ఆయన గట్టెక్కుతారా లేదా? వరుసగా ఫ్లాప్లో ఉన్న శంకర్ గారికి ఈ సినిమా అయినా హిట్ను అందిస్తుందా లేదా? ఇప్పుడు ఇవే ప్రశ్నలు తెలుగు సినీ ఇండస్ట్రీలోనే కాదు, తమిళ సినీ ఇండస్ట్రీలోనూ వినిపిస్తూ ఉన్నాయి. ఏ నలుగురు సినీ ప్రియులు కలిసినా ఇవే అంశాల గురించి చర్చించుకుంటూ ఉన్నారు. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన ట్రైలర్ వచ్చేసింది, పాటలు కూడా రిలీజ్ అయ్యాయి. ఈ సినిమా మెటీరియల్ ఎలా ఉండబోతోంది అన్నది ఇప్పటికే ఆ పాటలు, టీజర్లు, ట్రైలర్ల ద్వారా ఆడియన్స్కు ఈ సినిమా మేకర్స్ చెప్పేశారు కూడా. మరి ఈ ట్రైలర్లు, టీజర్లు, పాటలు, ఈ సినిమా కేంద్రంగా జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే ఈ సినిమా ఫలితం ఎలా ఉండబోతోంది, సినిమా హిట్ అవుతుందా లేదా అన్నదాన్ని ఈ వీడియోలో క్లారిటీగా, క్లియర్గా చర్చించుకుందాం. ముందుగా ఈ సినిమా ఫలితాన్ని ప్రభావితం చేస్తున్న కొన్ని అంశాల గురించి చర్చించుకుందాం. ఈ సినిమాకు నెగిటివ్గా మారిన అంశాలు ఏంటన్నది ముందుగా చెప్పుకుందాం. గేమ్ చేంజర్ సినిమాకు నెగిటివ్గా మారిన మొట్టమొదటి అంశం ఈ సినిమాలోని పాటలు. అవునండి, జరగండి జరగండి పాట కావచ్చు, రామచ్చా మచ్చా పాట కావచ్చు, నానా హైరానా పాట కావచ్చు, తోప్ పాట కావచ్చు, ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో రిలీజ్ చేసిన అరుగు మీద కొండదేవర వంటి పాటలు కావచ్చు. ఏ పాట కూడా పెద్దగా వైరల్ అవ్వలేదు. ఏ పాట కూడా ప్రేక్షకుడికి పెద్దగా కనెక్ట్ అవ్వలేదు. జనాల్లోకి ఏ పాట కూడా బలంగా వెళ్ళలేదు. వాస్తవానికి సినిమాలో పాటలు కనుక హిట్ అయితే సగం సినిమా హిట్ అయినట్టే లెక్క. ఆ పాటలే సినిమాను జనాల్లోకి తీసుకెళ్తాయి. అయితే గేమ్ చేంజర్ సినిమా విషయంలో ఇదే మ్యాజిక్ మిస్ అయింది. పాటలు జనాల్లోకి వెళ్ళకపోవడం వల్లే ఈ సినిమా కథ మీదే భారమంతా పడబోతుంది. అటు చూస్తే ఇదే సంక్రాంతికి వస్తున్న వెంకటేష్ గారి సినిమా సంక్రాంతికి వస్తున్న సినిమాలో అయితే దాదాపుగా ప్రతి పాట హిట్టే అన్నట్టుగా ఉంది పరిస్థితి. గోదావరి గట్టు మీద రామశిలకవే పాట అయితే మరో ఏడాది పాటు రీల్స్లో కనిపించడం ఖాయం. ఆ రేంజ్లో హిట్ అయిన పాట ఒక్కటి కూడా గేమ్ చేంజర్ సినిమాలో లేకపోవడం అనేది ఈ సినిమాకు మైనస్ అని చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ సినిమా ఫలితాన్ని ప్రభావితం చేస్తున్న రెండో అంశం దర్శకుడు శంకర్ గారు. ఆయన్ను, ఆయన శక్తియుక్తులను తక్కువ చేయడం లేదులే, కానీ గత కొన్నేళ్లుగా శంకర్ గారు తీసిన సినిమాలన్నీ కూడా ఫ్లాప్ అవుతూనే ఉన్నాయి. ఒక సినిమా కాకపోతే మరో సినిమా హిట్ అయినా దీని గురించి పెద్దగా చర్చించుకోవాల్సిన అవసరం ఉండేది కాదు. కానీ 2010 సంవత్సరంలో వచ్చిన రోబో సినిమా తర్వాత, ఆ తర్వాత నుంచి నేటి వరకు అంటే దాదాపుగా 15 ఏళ్లుగా శంకర్ గారికి గట్టి హిట్ ఒక్కటి కూడా లేదు. 2010 సంవత్సరంలో రజనీకాంత్ గారితో రోబో సినిమా తర్వాత నంబన్ అంటూ 3 ఇడియట్స్ సినిమాను తమిళ్లోకి రీమేక్ చేశారు. 1993 సంవత్సరం నుంచి ఆయన సినిమాలను తీస్తున్నా అంతకు ముందెన్నడూ కూడా ఆయన రీమేక్స్ను చేయలేదు. కానీ 3 ఇడియట్స్ సినిమా తెగ నచ్చడం వలనో ఇంకో కారణం వలనో కానీ మొట్టమొదటిసారి 2012లో ఆ సినిమాను తమిళ్లోకి రీమేక్ చేశారు. అది కాస్త ఫ్లాప్ అయింది. ఆ తర్వాత 2018 సంవత్సరంలో విక్రమ్ గారితో ఐ సినిమాను తీశారు. అది కూడా బాక్స్ ఆఫీస్ వద్ద ఘోరంగా ఫ్లాప్ అయింది. ఆ తర్వాత 2018లో మళ్ళీ తన రోబో సినిమాకే సీక్వెల్ను తీసుకొచ్చారు. అయితే ఆ రోబో 2 సినిమా కూడా బాక్స్ ఆఫీస్ వద్ద మెరుపులు క్రియేట్ చేయలేదు. అది కూడా పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. ఆ తర్వాత 2024 సంవత్సరంలో ఇండియన్ 2 సినిమాను రిలీజ్ చేశారు. కమల్ హాసన్ గారి కెరీర్లోనే కాదు, శంకర్ గారి కెరీర్లో కూడా the biggest disaster అని ఆ సినిమాని చెప్పుకోవచ్చు. ఇలా రోబో తర్వాత నుంచి ఇంతవరకు కూడా, అంటే నేటి వరకు కూడా 15 ఏళ్లుగా శంకర్ గారికి ఒక్క హిట్ కూడా లేదు. ఆయనలో గత స్పార్క్ తగ్గిపోయిందనుకోవాలా, లేక ఈ తరానికి తగ్గట్టుగా ఆయన మారలేకపోతున్నారని అనాలో అర్థం కాని పరిస్థితి. ఇది శంకర్ మార్కు సినిమా అని చెప్పుకోదగ్గ సినిమాలు ఇటీవలి కాలంలో ఒక్కటి కూడా శంకర్ నుంచి రాలేదు. అందుకే ఆయన నుంచి సినిమా వస్తుందంటే ఒకప్పుడు సినీ ప్రేక్షకులు ఉత్కంఠగా ఎదురు చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు మాత్రం అందుకు పూర్తి భిన్నమైన పరిస్థితి కనిపిస్తోంది. గేమ్ చేంజర్ సినిమాకు తెలుగులో ఉన్నంత బజ్ తమిళ్లో లేకపోవడానికి కారణం ఇదే. ఇక ఈ సినిమాకు నెగిటివ్గా మారిన మరో అంశం దిల్ రాజు గారి గత సినిమాల ఫలితాలు. ఒకప్పుడు దిల్ రాజు గారి నుంచి సినిమా వస్తుందంటే చాలు తప్పకుండా హిట్ అయి తిరుగుతుందన్న నమ్మకంతో ఇండస్ట్రీ జనాలే కాదు సాధారణ సినీ ప్రేక్షకులు కూడా ఉండేవారు. ఓ కథను విని అది హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా అని హిట్టే చెప్పగల నేర్పరి దిల్ రాజు గారు. అందుకే ఆయన నిర్మాణ సంస్థ నుంచి వచ్చిన సినిమాలు అద్భుతాలను క్రియేట్ చేశాయి. అయితే గత కొన్నాళ్లుగా మాత్రం దిల్ రాజు గారిలో డెసిజన్ పవర్ లోపించినట్టు కనిపిస్తోంది. ఆయన నిర్ణయాలు రాంగ్ అని ప్రూవ్ అవుతోంది. 5 ఏళ్లుగా దిల్ రాజు గారి ప్రొడక్షన్ హౌస్ నుంచి గట్టి హిట్ ఒక్కటంటే ఒక్కటి కూడా లేకపోవడమే అందుకు నిదర్శనం. 2020 సంవత్సరంలో మహేష్ బాబు దర్శకత్వంలో సరిలేరు నీకెవ్వరు అనే సినిమా వచ్చింది. హిట్ అయింది, మంచి కలెక్షన్లు కూడా రాబట్టింది. ఆ తర్వాత నుంచి దిల్ రాజు గారి నిర్మాణ సంస్థ నుంచి వచ్చిన ఒక్కో సినిమా ఆయనకు చుక్కలు చూపించాయి. 2020లోనే జాను సినిమా వచ్చింది, ఫ్లాప్ అయింది. నానితోనే తీసిన వి అనే సినిమా కూడా వచ్చింది, అది కూడా వర్కౌట్ అవ్వలేదు. షాదీ ముబారక్ అంటూ ఓ చిన్న సినిమాను తీశారు, దాని పరిస్థితి కూడా అంతే. ఆ తర్వాత pawan kalyan గారితో వకీల్ సాబ్ను తీశారు. సినిమా ఓకే, కానీ కరోనా వల్ల ఆయనకు కాలం కలిసి రాలేదు. తెలంగాణలో మాత్రమే బాక్స్ ఆఫీస్ వద్ద రికార్డులు సృష్టించే ఛాన్సులు ఉన్నా కూడా కరోనా వల్ల ఆయనకు కోలుకోలేని దెబ్బ తగిలింది. ఆ తర్వాత పాగల్, 101 జిల్లాల అందగాడు, ఓరి దేవుడా, రౌడీబాయ్ సినిమాలు వచ్చాయి. వచ్చినట్టు కూడా ఎవరికి తెలియకుండా వెళ్ళిపోయాయి. చివరకు మళ్ళీ అనిల్ రావిపూడిని పట్టుకొని F2 సినిమాకు సీక్వెల్ను తీశారు. F3 అంటూ తెర మీదకు తీసుకొచ్చారు. అది కూడా వర్కౌట్ అవ్వలేదు. క్రింజ్ కామెడీ అంటూ విమర్శలను మూటగట్టుకున్నారు. ఆ తర్వాత నాగ చైతన్యతో thank you, తమిళ్లో విజయ్తో వారిసు, సమంతతో శాకుంతలం, విజయ్తో the family star అంటూ ఎన్ని సినిమాలను తీసినా దిల్ రాజు గారి జేబు నిండా డబ్బులను తెచ్చిపెట్టే సినిమాలు మాత్రం గత 5 ఏళ్లుగా లేవు. ఒక్క బలగం మాత్రమే అందుకు మినహాయింపు. అలా అని బలగం సినిమా కూడా భారీ లాభాలను అయితే తెచ్చి పెట్టలేదు. అయితే ఇటీవల ఆయన ఓ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ నా డెసిజన్ పవర్ పోయిందా అన్న డౌట్ చాలామందికి వచ్చింది, కానీ గేమ్ చేంజర్ సినిమాతో ఆ డౌట్ తీరిపోతుందంటూ దిల్ రాజు గారు మాట్లాడారు. మరి గేమ్ చేంజర్ సినిమా అయినా ఆయన తలరాతను మార్చుతుందా లేదా అన్నది చూడాలి. అయితే ఇదే సంక్రాంతికి వస్తున్న సినిమాకు కూడా ఆయన నిర్మాత. ఎందుకనో ఏమో కానీ గేమ్ చేంజర్ సినిమా కంటే కూడా సంక్రాంతికి వస్తున్న సినిమాకు సంబంధించిన ప్రమోషన్ కార్యక్రమాలనే ఆయన ఎక్కువగా చేస్తూ ఉన్నారు. చూడాలి మరి ఈ రెండు సినిమాల రిజల్ట్ ఎలా ఉంటుందో అన్నది.
ఇవి ఈ సినిమాకు నెగిటివ్గా మారిన అంశాలు. అయితే ఇన్ని నెగిటివ్ అంశాలు ఉన్నా కూడా ఈ సినిమా మాత్రం హిట్ అవుతుందన్న నమ్మకమే నాకైతే ఉంది. అందుకు కారణాలు ఏంటన్నది కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. శంకర్ గారు తన సినీ కెరీర్లో 15 సినిమాలకు దర్శకత్వం వహించారు. అందులో నంబన్ అనే సినిమా తప్ప, అదేనండి 3 ఇడియట్స్ రీమేక్ తప్ప మిగిలిన అన్ని సినిమాలకు ఆయనే కథ, స్క్రీన్ ప్లే, మాటలు రాసుకున్నారు. డైలాగ్స్ను కూడా ఆయనే దాదాపుగా రాసుకుంటారు. అయితే ఈ game changer సినిమా విషయంలో మాత్రం అందుకు పూర్తి భిన్నంగా పరిస్థితి ఉంది. ఈ game changer సినిమా కథను రాసింది శంకర్ గారు కాదు, స్క్రీన్ ప్లే కూడా కాదు కదా, కనీసం మాటలను కూడా ఆయన రాయలేదు. కేవలం దర్శకత్వం మాత్రమే ఆయన చేశారు. ఈ సినిమాకు కథను రాసింది తమిళ దర్శకుడు కార్తీక్ సుబ్బరాజు గారు. శంకర్ గారు మొట్టమొదటిసారి వేరే దర్శకుడు అందించిన కథను డైరెక్ట్ చేయబోతున్నారన్నమాట. ఇటీవలి కాలంలో శంకర్ సినిమాలు పెద్దగా వర్కౌట్ కావడం లేదు కదా, అయితే అవన్నీ కూడా ఆయన సొంతంగా రాసుకున్న కథలు. అయితే ఈ game changer సినిమా కథ మాత్రం వేరే దర్శకుడు కదా, అందుకే ఈ సినిమా హిట్ అయి తీరుతుందన్న నమ్మకం అయితే నాకు కలుగుతుంది. ఇక ఈ సినిమా హిట్ అయి తీరుతుందన్న నమ్మకం కలగడానికి రెండో కారణం ram charan. అవును, ram charan 1కి 4 రకాల గెటపుల్లో కనిపిస్తున్నాడు. ట్రైలర్ కూడా బాగా కట్ చేశారు. పోలీసుడుగా, కలెక్టర్గా, స్టూడెంట్గా, రాజకీయ నాయకుడిగా ram charan ఈ సినిమాలో కనిపించబోతున్నారు. ఇన్ని రకాల వేరియేషన్స్ ఉన్నాయంటే కథలో ఖచ్చితంగా ఏదో మ్యాజిక్ ఉండే ఉంటుందన్న నమ్మకం అయితే కలుగుతుంది. అందులోనూ ram charan వంటి నటుడు పొలిటికల్ లీడర్గా నటిస్తున్నారు అంటే ట్రోలింగ్ మెటీరియల్ అవ్వకుండా ఉండేలా చాలా చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత వస్తున్న సినిమా కాబట్టి ఖచ్చితంగా హిట్ కొట్టి తీరాలన్న పంతంతో ram charan పనిచేస్తున్నాడు. అందుకే కథాకథనాల విషయంలోనూ ఈ సినిమా విషయంలోనూ ram charan చాలా శ్రద్ధ చూపిస్తున్నారు కూడా. త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత ఎన్టీఆర్ హీరోగా వచ్చిన దేవర సినిమా హిట్ కొట్టింది. ఇప్పుడు ram charan ముందు ఉన్నది విషమ పరీక్ష. తాను కూడా రాజమౌళి గండాన్ని దాటాలన్నది ram charan పంతం. అందుకే ఈ సినిమా కథ విషయంలోనూ టేకింగ్ విషయంలోనూ ram charan చాలా పట్టుదలగా ఉన్నారట. అందుకే కేవలం పాటలకే ఏకంగా 75 కోట్ల రూపాయలు వెచ్చించాల్సి వచ్చింది. సినిమాకు మొదటగా 250 కోట్ల రూపాయల బడ్జెట్ అనుకుంటే అది కాస్త 450 కోట్లకు చేరింది. అయినా సరే అంత పెట్టుబడిని పెట్టడానికి కూడా దిల్ రాజు వెనకాడలేదంటే ఖచ్చితంగా కథపై ram charan దిల్ రాజులకు ఉన్న నమ్మకమే కారణం కావచ్చు. ఇక ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అయి తీరుతుందన్న నమ్మకం కలగడానికి మూడో కారణం సంక్రాంతి సీజన్ కావటం. ఎస్, ఈ సీజన్లో వచ్చిన యావరేజ్ సినిమా కూడా బాక్స్ ఆఫీస్ వద్ద గట్టిగానే కాసుల వర్షాన్ని కురిపించుకుంటుంది. 2023 సంవత్సరంలో వచ్చిన చిరంజీవి గారి వాల్తేరు వీరయ్య కానీ, బాలయ్య గారి వీరసింహారెడ్డి సినిమాలు కానీ కొత్త కథలు ఉన్న సినిమాలు ఏమీ కావు. రొటీన్ సినిమాలే, రొటీన్ కథలే. అయినా సరే బోర్ కొట్టకుండా తీశారు కాబట్టి సంక్రాంతి సీజన్లో నడిచాయి. 4 కాసులను వెనకేసుకున్నాయి, లాభాల్లోకి వెళ్ళిపోయాయి. ఇప్పుడు game changer సినిమా విషయంలోనూ అదే సూత్రం వర్తిస్తుంది. మరీ వినయ విధేయ రామ సినిమా రేంజ్లో ఉంటే చెప్పలేము, కానీ ఓ మోస్తరుగా బాగున్నా సరే, యావరేజ్ స్టాక్ను తెచ్చుకున్నా సరే game changer సినిమా లాభాల్లోకి వెళ్ళడం పెద్ద కష్టమేమీ కాదు. సంక్రాంతి సీజన్లో ఉన్న అడ్వాంటేజ్ అదే. సినిమా ట్రైలర్ను చూస్తే మరీ తీసి పారేసేంత రేంజ్లో అయితే లేదు. ట్రైలర్ బాగానే ఉంది, ఎమోషన్స్ కనిపిస్తున్నాయి, సెంటిమెంట్ సినిమాలో బాగా కనిపిస్తుంది, కామెడీ టచ్ కూడా ఉంది, యాక్షన్ ఎపిసోడ్లు కనిపిస్తున్నాయి, పొలిటికల్ సెటైర్లు కూడా ఉన్నాయట.
ఇవి చాలవా సంక్రాంతి సీజన్లో ఏదైనా సినిమా ఈజీగా గట్టెక్కడానికి? మొత్తానికైతే నా నమ్మకం ఒకటే, game changer సినిమా హిట్ టాకును తెచ్చుకుంటుంది, బాగుంది అనిపించుకుంటుంది, లాభాల్లోకి వెళ్తుంది. మరీ పుష్ప 2 సినిమా రేంజ్లో కాదు కానీ, త్రిబుల్ ఆర్ సినిమా రేంజ్లో కూడా కాదు కానీ, దేవర సినిమా రేంజ్లో మాత్రం ఈ గేమ్ చేంజర్ సినిమాకు కలెక్షన్ రావడం పక్కా. నిర్మాత దిల్రాజు కూడా లాభాల్లోకి వెళ్ళడం పక్కా. చూడాలి మరి నా అంచనా నిజం అవుతుందో లేదో అన్నది. ఇదండి గేమ్ చేంజర్ సినిమా హిట్ అవుతుందా లేదా అన్న దాని గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.